Hello friends, welcome to my channel. నేను మీ దిలీప్. అందరు ఎట్లా మంచిగా? నేనైతే జబర్దస్త్ అన్న. సో తమ్నేల్ చూసారు అన్న, దాని గురించి అయితే మనం మాట్లాడుకుందాం. సో ముప్పై యాభై వంద దానికన్నా వచ్చేటి వ్యూస్ అనేవి చాలా తగ్గిపోయేటి. సో దానికి కారణం రీజన్ ఏంటో నాకు చాలా అర్థమైంది. సో కొంత యూట్యూబ్లో తెలుసుకున్న, కొన్ని క్రియేటర్స్ వ్యూస్ చూసిన, సో వీడియోస్ చూడడం వల్ల నాకు చాలా అర్థమైంది ఏంటి కదా అంటే, సో వీడియోస్ అనేటివి బ్యాక్గ్రౌండ్లో పెట్టడం వల్ల వ్యూస్ అనేటివి ఎక్కువ రీచ్ అనేది వెళ్ళలేకపోతుంది. సో దానికి కారణం నేను తెలుసుకున్నా కాబట్టి నేనేం చేసిన కదా, ఒక రెండు మూడు వందల షార్ట్స్ డిలీట్ చేసేసిన. ఒక్కసారి మీరు ప్రొఫైల్కి వెళ్ళి చూడండి, నా షార్ట్స్ రీల్స్ ఏమైనా ఉన్నాయో ఒక్కసారి చూడండి. సో అట్లా డిలీట్ చేయడం వల్లనే ఇప్పుడు అనేది ఇంకా ఇంక్రీజ్ అవుతున్నాయి వ్యూస్. నా ఓన్ వాయిస్ తోటి పెట్టడం వల్ల చాలా ఇంక్రీజ్ అయినందుకు నాకు చాలా హ్యాపీగా ఉంది. అండ్ అండ్ వచ్చేసి న్యూ క్రియేటర్స్, సో మీరు ఏదైతే కంటెంట్ అనుకుంటారో దాని మీదనే కరెక్ట్ నిలబడండి, మీరు ఓన్ కంటెంట్ ఇవ్వండి. సో వ్యూ అట్లా ఇవ్వడం వల్లనే వ్యూస్ అనేటివి పెరుగుతాయి. సో యాడ్స్ అనేటివి ఒకవేళ మానిటేషన్ అయిందనుకో యాడ్స్ అనేటివి ఎక్కువ వస్తాయి. అట్లనే బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పెడితే కనుక ఒకవేళ యాడ్స్ అనేటివి వస్తాయి కానీ కొంచెం ఇన్కమ్ అనేది రాదు, ఎందుకంటే అది కాపీరైట్ కంటెంట్ కింద పడుతుంది. సో అట్లా అని చెప్పేసి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అయితే పెట్టకుండా ఓన్ వాయిస్ తోటి పెట్టండి. సో కంపల్సరీ మీరు అనుకున్న రీచ్ అనేది మీకైతే వస్తుంది. సో నేనేం చేసిన కదా అంటే నేను తెలుసుకున్నా ఇక. సో అట్లా అని చెప్పేసి ఇక నుంచి కూడా సో ఎలాంటి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పెట్టకుండా, ఒకవేళ పెట్టినా కానీ అది యూట్యూబ్ నుంచి తీసుకొని మరి సో అమౌంట్ పే చేసి కొంత అమౌంట్ పే చేసి బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ అనేది తీసుకోవడం జరుగుతుంది. సో అట్లా అని చెప్పేసి అండ్ ఇంకోటి వచ్చేసి ఓన్ కంటెంట్ ఎక్కువ చేద్దాం అనుకుంటున్నాను ఇక నుంచి. సో మీరు కూడా అదే చేయండి ఒకవేళ కొత్త క్రియేటర్స్ అయితే. సో పాత వాళ్ళకైతే ఆల్మోస్ట్ తెలుసు అనుకుంటున్నాను అయితే. సో కొత్తగా వచ్చిన అప్డేట్ కాబట్టి సో బ్యాక్గ్రౌండ్ మ్యూజిక్ పెట్టడం వల్ల ఛానల్స్ అనేటివి పోతున్నాయి, కొన్ని డిలీట్ అయినాయి. సో చూసిన నేను కూడా. సో అండ్ ఇంకోటి వచ్చేసి రీల్స్ రీల్స్ వల్ల ఎక్కువ పెద్ద వీడియోస్ అనేటివి ఎక్కువ ఇంక్రీజ్ అవుతలేవు. సో స్ట్రక్ అయిపోతున్నాయి అక్కడనే. సో అట్లా అని చెప్పేసి ఇక నుంచి షార్ట్స్ తగ్గించి ఫుల్ లెంత్ వీడియోస్ అనేటివి ఎక్కువ పెడతా. So thank you so much, మీకు యూస్ఫుల్ ఉంటుందని వీడియో చేస్తున్నా. So thank you so much, love you. నేను మీ దిలీప్. వీడియో నచ్చితే కనుక like and share and subscribe. Only background music లేకుండా వితౌట్ వాయిస్ వాయిస్ పెట్టండి. వాయిస్ తోటి మీకు కంపల్సరీ ఒకవేళ మీ వాయిస్ కనుక యూట్యూబ్కి నచ్చితే కనుక కంపల్సరీ మీరు ఏదైతే కోరుకుంటారో అది కంపల్సరీ మీకు దక్కుతుంది. యూట్యూబ్ నుంచి ఎంత ఇన్కమ్ రావన్నా అంత ఇన్కమ్ వస్తుంది భయ్యా. సో ఓన్ వాయిస్ పెట్టడం వల్ల. సో ఇంకెందుకు మరి లేట్. Thank you.